ఈరోజు గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీనా వాళ్ళ తమ్ముడు మీనా ఇచ్చిన గాజులను తీసుకుని తన ఫ్రెండ్ నడిపే ఏజెన్సీ దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ రోజు కలెక్ట్ చేసిన డబ్బులు తన ఫ్రెండ్కి ఇచ్చేసి మీనా ఇచ్చిన గాజులను చూపించి, మా అక్క ఈ గాజులను ఎక్కడైనా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురమ్మని చెప్పింది, ఎక్కడో పెట్టడం ఎందుకని నీ దగ్గరికి తీసుకొచ్చాను, ఈ గాజులు పెట్టుకుని నాకు డబ్బులు ఇవ్వవా అని అడుగుతాడు. ఇక అతనైతే, అదేంట్రా అలా అంటావు, నీ డబ్బులే నా దగ్గర ఉన్నాయి కదా, గాజులు ఏం అవసరం లేదు, డబ్బులు ఇస్తాను తీసుకెళ్ళు అని అంటాడు. వద్దులేరా, గాజులు పెట్టకుండా డబ్బులు తీసుకెళ్తే మా అక్కకు తెలిస్తే ఊరుకోదని శివ అనడంతో, సరే గాజులు నీ దగ్గరే పెట్టుకో, పెట్టానని చెప్పు, ఈ డబ్బులు తీసుకెళ్లి ఇవ్వు అని అతను డబ్బులు ఇస్తాడు. సరేనని చెప్పి శివ ఆ డబ్బులు తీసుకుంటాడు. ఇక వాళ్ళ అక్క మీనాకి ఫోన్ చేసి డబ్బులు తీసుకున్నానక్క అని చెప్పడంతో మీనా ఆటోలో వచ్చి వాళ్ళ తమ్ముణ్ణి కలిసి మాట్లాడుతుంది. తీసుకున్నావారా, దొరికిందా అని అడగడంతో దొరికిందక్క తీసుకున్నానని శివ చెప్తూ ఉంటాడు. తర్వాత స్లిప్ ఏది అని అడుగుతుంది. శివ కంగారు పడి తర్వాత సర్దుకుని, స్లిప్ నా బుక్స్ లో భద్రంగా దాచిపెట్టున్నానక్క, కావాలంటే ఇచ్చేదా అని అడుగుతాడు. వద్దులేరా, నీ దగ్గరే పెట్టుకో, నేను డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వే కదా తీసుకురావాలి, జాగ్రత్తగా దాచు అని చెప్తుంది. ఇక శివాకి జాగ్రత్తలు చెప్పి, బండి ఎవరిదో నీ ఫ్రెండ్దని చెప్పావు, ఇచ్చేసే తొందరగా. శివ నువ్వు ఏమన్నా చేయి కానీ తప్పు మాత్రం చెయ్యొద్దు, జాగ్రత్తగా చదువుకో అని భద్రం చెప్పేసి ఇక మీనా అక్కడి నుంచి బయలుదేరుతుంది. బాలు కారు కొన్న అతను రోడ్డు మీద జ్యూస్ తాగుతూ ఫోన్లో ఎవరితో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత బాలుని చూసి బాలుని పిలిచి, మా అపార్ట్మెంట్లో పని చేయడానికి ఎవరన్నా పిల్లోడుంటే చూస్తావా అని అడుగుతాడు. ఇక బాలు అయితే ఏం పనన్నా అని అడుగుతాడు. మా అపార్ట్మెంట్లో ఇరవై కార్లు వరకు ఉంటాయి బాలు, వాటిని రోజు కడగాలి, పర్సనల్ గా పనిచేస్తే కూడా డబ్బులు ఇస్తారు బాలు, ఒక్కొక్క కారుకి వెయ్యి రూపాయలు లెక్కనిస్తారని చెప్పి చెప్పడంతో ఆ పనేదో నేనే చేస్తానన్నా అని బాలు చెప్తాడు. అదేంటి బాలు, ఒక కారుకి ఓనర్వి డ్రైవర్వి, నువ్వు ఆ పని చేయటం ఏంటి అని అనడంతో, లేదన్నా ఇప్పుడు పని నాకు చాలా అవసరం, ఉన్న కారుని అమ్మేసుకున్నాను, అద్దె కారుని ఇచ్చేయాల్సి వచ్చింది, ఇప్పుడు నాకు ఏ పని లేదన్నా, ఏదో ఒక పని చేయాలి కదా అని అంటాడు. ఇక సరే బాలు నీ ఇష్టమని అతను వాళ్ళ అపార్ట్మెంట్కి తీసుకెళ్లి అక్కడ అపార్ట్మెంట్ చైర్మన్ కి పరిచయం చేసి బాలుని పనిలోకి కుదురుస్తాడు. అక్కడే అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా పనిచేస్తున్న అతను బాలుని చూసి గుర్తుపడతాడు. ఇతనేంటి మీనా భర్త కదా, ఇతనికి కారు సొంత కారుంది, పైగా డ్రైవర్ కదా, ఇతనేంటి క్లీనర్ గా వచ్చాడు అని అనుకుంటూ ఉంటాడు. మీనా వాళ్ళ ఇంట్లో వంట సరుకులు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిన తర్వాత అవి చూసుకుంటూ ఉంటారు. రోహిణి మనోజ్ అయితే ఆ ప్రొవిజన్స్ లోని ఇంచి తనకు కావలసినవన్నీ తీసి పక్కన పెట్టుకుంటూ ఉంటారు. మీనా అప్పుడే అక్కడికి వస్తుంది. ఇక బాలు కూడా బయట నుంచి ఇంట్లోకి రాగానే, ఓహో సరుకులు తెచ్చేశారా, నేను డబ్బులు రేపిస్తానని చెప్తాడు. ఇక వాళ్ళమ్మ అయితే, రే ఆగు, డబ్బులు రేపివ్వడం ఏంటి, మీనా ఇచ్చేసింది కదా, నీకు తెలీదా? ఏయ్ ఎక్కడివి నీకు డబ్బులు, దొంగతనం చేశావా, మీ పుట్టింటి వాళ్ళకి అలవాటే కదా దొంగతనం చేయడం, మీ తమ్ముడు ఆల్రెడీ దొంగతనం చేశాడు, ఇక నువ్వు కూడా మొదలు పెట్టేశావా దొంగతనాలు చేయడం అని మీనాని ప్రభావతి తిడుతూ ఉంటుంది. ఇక మీనా అయితే, అత్తయ్య దొంగతనాలు చేసి బతకాల్సినంత కర్మ నాకు పట్టలేదు, లేకుంటే పస్తులైనా ఉంటాను కానీ దొంగతనాలు చేయాల్సినంత అవసరం నాకు లేదని మీనా చెప్తూ ఉంటుంది. మీనాని సపోర్ట్ చేస్తూ బాలు మాట్లాడతాడు. నేనిమ్మంటేనే ఇచ్చిందని చెప్పడంతో, అదేంట్రా ఇప్పుడే కదా ఇవ్వలేదు ఇస్తానని చెప్పావు అని ప్రభావతి అడుగుతూ ఉంటే, అమ్మా మహాతల్లి, కారు ఈఎంఐ కట్టడానికి మీనా దగ్గర డబ్బులు ఇచ్చి పెట్టాను, అవి ఇచ్చుంటుందిలే అని చెప్పి చెప్పడంతో ఇక ప్రభావతి నోరు మూసుకుంటుంది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మీనాని బాలు అడుగుతూ ఉంటాడు, ఎక్కడివి డబ్బులు నీకు? ఈ రోజు కాకపోతే రేపు నేను ఇచ్చుండేవాణ్ణి కదా, ఎక్కడి నుంచి తెచ్చావని బాలు అడుగుతూ ఉంటే, మీ అమ్మగారు అన్నట్టు దొంగతనం మాత్రం చేయలేదు, సమయానికి ఎక్కడి నుంచో అక్కడి నుంచి తెచ్చి ఇచ్చాను కదా అని మీనా అనడంతో, నువ్వు దొంగతనం చేశావంటే నేను నమ్మనులే కానీ నిజం చెప్పు అని అడుగుతాడు. ఇక మీనా అయితే జరిగిన విషయం అంతా చెప్తుంది. ప్రభావతి అన్న మాటలన్నీ చెప్తుంది. డబ్బులు ఇవ్వకుండా మనిద్దరం కూర్చొని తేరకి తింటున్నామంట, రోహిణి ఇచ్చే డబ్బుల వల్ల ఇల్లు గడుస్తుందంట. ఆవిడన్న మాటల్ని నేను భరించలేకపోయానండి. మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే నేను తట్టుకోలేను. పనంతా నేనే చేస్తున్నాను. వంట అంతా అయిపోయిన తర్వాత అందరూ తిన్న తర్వాతే నేను తింటాను. కూరలు ఉంటే తింటాను, లేదంటే పచ్చడి మెతుకులు తింటున్నానండి. అయినా కూడా కనికరం లేకుండా మాట్లాడుతున్నారు అత్తయ్య గారని చెప్పి బాధపడుతుంది. ఇక మీనా చేతిలో గాజులు లేకపోవడం గమనించి బాలు కనుక్కుని గాజులు తాకట్టు పెట్టావా అని అడుగుతాడు. అవునని చెప్తుంది. రేపు నాకు డబ్బులు వచ్చిన తర్వాత ఇస్తాను, వెళ్ళి విడిపించుకో అని చెప్పి కారు డ్రైవర్గా చేరానని చెప్తాడు. ఇక రేపు తొందరగా పనికి వెళ్ళాలి, నిద్ర లేపమని చెప్పి బాలు పడుకుంటాడు. తెల్లవారుజామున లేసి బాలు రెడీ అయ్యి పనికి వెళ్ళిపోతాడు. ఇక మీనా పొద్దున్నే వాకిలి చిమ్ముతూ ఉంటే మీనాకి తెలిసిన ఆమె వచ్చి మీనాతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటక్క ఇలా వచ్చావు అని మీనా అడుగుతూ ఉంటే, ఏం లేదు మీనా, ఒక అపార్ట్మెంట్లో మా ఆయన వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు, అక్కడ మీ బాలు కార్లు కడిగే ఉద్యోగంలో చేరాడంట అని చెప్తుంది. తర్వాత మీనా రెడీ అయ్యి బాలు పనిచేసే అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ బాలు కార్లు కడుగుతూ కనిపిస్తాడు. మీనా బాలును చూసి షాక్ అయిపోతుంది. మీనాకి అబద్ధం చెప్పి అపార్ట్మెంట్లో క్లీనర్ గా పనిచేసే బాలు మీనాని గమనించకుండా తన బాటికి తాను కార్లు కడుక్కుంటూ ఉంటాడు.